నమస్తే, welcome to 5G news.
Suryapet మున్సిపాలిటీలో గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో 100 కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు మండిపడ్డారు. ఈ రోజు జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కౌన్సిలర్ల మధ్య మాటల తూటాలు పేలాయి. 10 సంవత్సరాల కాలంలో జరిగిన అవినీతిపై చర్చ జరగాలని డిమాండ్ చేస్తూ పోడియం వద్ద తమ ఆవేదన వెళ్లబుచ్చారు కాంగ్రెస్ కౌన్సిలర్లు.
సమావేశాల్లో దగ్గర దగ్గర మా మిత్రులు అందరం కలిసి దగ్గర దగ్గర 1.5 కోటి అవినీతి సొమ్మును బయట పెట్టడం జరిగింది. మర్చికి ఒక 2-3 చెప్తా. సూర్యాపేట ప్రజానీకాలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ మెయిన్ రోడ్డు వేసి దగ్గర దగ్గర 6 నెలలు కూడా కాలే, ప్యాచ్ వర్క్ 13 లక్షలకి మళ్ళీ ప్యాచ్ వర్క్ వేసారు. చెత్త డంపింగ్ యార్డ్ కాడ 35 లక్షలు ఒక కాంట్రాక్ట్ పెట్టారు. ఆ కాంట్రాక్ట్ పని మళ్ళీ చేసేది మొత్తం మున్సిపాలిటీ. దానికి సంబంధించిన కాగితాలు మా మిత్రుల దగ్గర ఉన్నాయి. రేపు పొద్దుగాల దాని అవినీతిని అంతా కాగితాల రూపంలో మీకు విడుదల చేస్తా. అదొకటి. మన పాత మున్సిపాలిటీ కాంప్లెక్స్ ఆల్రెడీ అంతా అయ్యే ఉంది. దానికి 30 లక్షల నిధులు మళ్ళీ కేటాయించడం జరిగింది. పాత కలెక్టరేట్కి ఆల్రెడీ అది ఉన్న రోడ్డే, ఆ రోడ్డు 20 లక్షల రోడ్డు కావాలని మళ్ళా కాంట్రాక్ట్ పెట్టింది. ఇవన్నీ మేము ఎండగట్టినాము ఈరోజు. ఇదంతా సూర్యాపేట ప్రజానీకాలు ఇదివరకు జరిగిన అవినీతిని అందరికీ అలా తెలియజేయడానికి ఈరోజు మేము అందరం కలిసి కృషి చేసినందుకు మా బృందాన్ని అందరికీ ధన్యవాదాలు.
సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా నమస్కారాలు. ఈరోజు సూర్యాపేట పురపాలక సంఘంలో సాధారణ సమావేశం జరగడం అయింది. దాన్ని సందర్భంగా కౌన్సిలర్లందరం కూడా కూర్చొని కౌన్సిల్ అంశాలను ప్రసంగిస్తున్నప్పుడు ప్రతి ఒక్క అంశానికి కూడా వివరణ ఇవ్వడం జరిగింది. కానీ ఒకటే, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ అందరూ కూడా చైర్మన్ను విమర్శిస్తూ, బీజేపీ కౌన్సిలర్స్ కూడా మరియు చైర్మన్ అనే ఒక గౌరవం కూడా లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళని నేను ఈరోజు ఉద్దేశించి మాట్లాడుతున్నా. 4 ఏళ్ల నుంచి కూడా నేను సూర్యాపేట పట్టణాన్ని గౌరవ మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ అన్న గారి సారథ్యంలో సూర్యాపేట పట్టణాన్ని 1500 కోట్లతోటి 10 ఏళ్లలో అభివృద్ధి చేసిన చరిత్ర అన్నగారికి ఉంది. కానీ ఈ 4 ఏళ్ల నుంచి కూడా నేను ప్రతి ఒక్క కౌన్సిలర్ను మమేకం చేసుకొని నేను ప్రతి వార్డులో కూడా డబ్బులు పెట్టి అభివృద్ధిని ఏందనేది చూపించగలిగిన. కానీ నా మీద ఏదైతే అవిశ్వాసానికి సహకరించిన కౌన్సిలర్లను తొత్తులుగా చేసి ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు మరియు అదేవిధంగా దామోదర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మంత్రివర్యులుగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి నిధులను ఇస్తే సూర్యాపేట జిల్లాకు నియోజకవర్గానికి 3,30,00,000 వచ్చి ఉంటే దాన్ని మేము 31 మంది కౌన్సిలర్లకే పెట్టుకుంటాం అనేది ఎంతవరకు న్యాయమో మరి ప్రజలు కూడా చెప్పాలి దాన్ని. ఎందుకంటే ఇది ఎవరింట్లో సొమ్ము కాదండి, ఒక ప్రభుత్వం నుంచి వచ్చే సొమ్మును సూర్యాపేట పట్టణంలో ఉన్న 48 వార్డులకు కేటాయించాలి. కానీ మేము ఏదైతే అవిశ్వాసానికి మాకు సహకరించిన కౌన్సిలర్లకు మేము డబ్బులు పెడతామనేది అది ఇంకా కూడా నా మీద వివక్షతను చూపిస్తున్నారు. ఎందుకంటే ఒక దళిత మహిళనైనా నా మీద ఇంకా కూడా ఇప్పటిదాకా కూడా వాళ్ళకు ఇంకా దాడి చేయాలనే ఒక సంక్షోభంలో ఉన్నారు. ఎందుకంటే ఒక చైర్మన్ పదవిని ఇంకా కూడా ఆశిస్తూ నన్ను దాడి చేస్తూ ఈ విధంగా మాట్లాడడం అనేది నేను దాన్ని ఖండిస్తున్నా. ఎందుకంటే ఎన్నడూ కూడా ఎవరిని కూడా నేను కించపరచకుండా గౌరవప్రదంగా గౌరవ కౌన్సిలర్లను కలుపుకొని పనిచేసుకున్న దాఖలు సూర్యాపేట పట్టణ ప్రజలకు తెలుసు, కౌన్సిలర్లకు కూడా తెలుసు. కానీ ఈరోజు మేమేందంటే అధికారంలో ఉన్నాము, మేము ఏది చేసినా చెల్లుద్ది అనే ఒక ఉద్దేశపూర్వకంగా ఈరోజు కౌన్సిల్ కూడా చాలా న్యూసెన్స్ చేసుకుంటూ చేయడము, అంశాలను చదువుతున్నా కూడా తెప్ప తెప్ప లేవడము, మాట్లాడము. ఈరోజు మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా గతంలో ఇదే కౌన్సిల్లో పని చేసిన వాళ్ళు, ఇదే కౌన్సిల్లో ఉండి మాట్లాడగలిగిన వాళ్ళు అప్పుడు ఖండించని ఇప్పుడు ఖండిస్తున్నారంటే మీరు ఒకటే గమనించాలి. సూర్యాపేట పట్టణ ప్రజలు ఒక చైర్మన్ మీద ఉన్న వివక్షతతోటి ఈరోజు నా మీద దాడి చేయడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా, ఇది మంచి పద్ధతి కాదండి. మీరే 31 మందికే పెడతాం మేము నిధులనని మీరు తెచ్చిన వివాదానికి మీరే నాంది పలికిరు. ఎందుకంటే ఈరోజు మీరు తెచ్చింది అది కాబట్టి ఈరోజు 16 వార్డులలో కూడా అభివృద్ధి జరగాలి. ఎందుకంటే 16 వార్డులలో కూడా ప్రజలుండ్రు కాబట్టి అభివృద్ధి జరగాలని మేము కూడా డబ్బులు పెట్టడం అనేది జరిగింది. మీరు కలిసి వస్తే మేము ఎప్పుడైనా కలవడానికి సిద్ధం, కానీ మీరే విభజించి పరిపాలన చేస్తున్నారు. ఎందుకంటే ఏదన్నా ఉంటే పార్టీ వేసుకుంటే బయట చూసుకోండి, కానీ కౌన్సిల్ సమావేశానికి వచ్చినప్పుడు ఈరోజు 48 వార్డులు కూడా ఒకటే అని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. అదే దశలో కూడా నేను ముందు పోవడం జరిగింది, కానీ నాకు ఎవరి మీద వివక్షత లేదు.